హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్థలము అండి తొమ్మిది ముక్కాల్ సెంటు. ఇది తొమ్మిది ముక్కాల్ సెంట్ అండి. మంచి బిట్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. స్క్వేర్ బిట్ ఇది. రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్స్ దగ్గర దగ్గర ఉంటున్నది. ఇది సిమెంట్ రోడ్డు. సో దీనికి ఏంటంటే స్పెషాలిటీ, రెండు దారులు ఉంటున్నాయి. అటుపక్క సిమెంట్ రోడ్డు, ఇటుపక్క సిమెంట్ రోడ్డు. దాదాపుగా ఇది చెప్పాను కదా తొమ్మిది ముక్కాలు సెంట్ అనమాట. ఒక సెంటు ముప్పై రెండు లక్షలు పడుతుంది టౌన్లో కాబట్టి, కొత్త బస్ స్టాండ్కి దగ్గరగా టౌన్లో కాబట్టి ఇది తీసి పెట్టుకోవచ్చు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో, లేకుంటే ఏదైనా హాస్పిటల్స్ ఇంకా ఏమైనా కట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది అన్నమాట, కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చి ప్రస్తుతానికి నేను చెప్తున్నది కడప డిస్టిక్లో లో అండి. సో లొకేషన్ చెప్పాను మీకు. ఇంకా ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా చక్కని హౌసెస్ ఉంటున్నాయి. ఫ్రెండ్స్, మీకు సైట్స్ కానీ, ఫీల్డ్ అంటే పొలాలు కానీ, హౌసెస్ కానీ ఉంటే మాకు డీటెయిల్స్ పంపించండి. పూర్తి డీటెయిల్స్ మేము మీకు హెల్ప్ చేసే విధంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ మిత్రులు ఎవరైనా ఈ యొక్క వీడియో చూస్తూ ఉంటే ఎవరైనా దయచేసి మాకు కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Share చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం దయచేసి మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. Thank you అండి.